Hi friends, welcome to my channel Lakshmi Nivasam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఖుషి పాప తులసిని పెరట్లోకి తీసుకెళ్లి తులసి కళ్లకు గంతలు కట్టి సిద్ధుకి సైగ చేస్తుంది. సిద్ధు వచ్చి తులసికి భోజనం తినిపిస్తూ ఉంటాడు. ఇక ఖుషి పాప సిద్ధు తులసికి భోజనం తినిపిస్తూ ఉంటే చూసి సంతోషపడుతూ ఉంటుంది. సిద్ధు కూడా చాలా సంతోషంగా నా భార్యకు మొదటిసారిగా నేను అన్నం తినిపిస్తున్నాను అని మనసులో అనుకుని ప్రేమగా తులసికి అన్నం తినిపిస్తూ ఉంటాడు. ఇక తులసికి తినిపిస్తూ ఖుషి పాపకు కూడా సిద్ధు అన్నం తినిపిస్తూ ఉంటాడు. ఇక ఖుషి పాప సిద్ధుకి తినిపిస్తూ ఉంటుంది. ఇంకా అలా ముగ్గురు కలిసి సంతోషంగా భోజనం తింటూ ఉంటారు. ఖుషి, ఫుడ్ చాలా బాగుంది అని తులసి అడుగుతూ ఉంటే, అవునమ్మా ఫుడ్ చాలా బాగుంది అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. మరి నా ఫ్రెండ్ తీసుకొస్తే ఈ మాత్రం ఉండదా ఏంటి అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఏంటి ఖుషి, నీ ఫ్రెండ్ ఫుడ్ తీసుకొచ్చాడా అని తులసి అడుగుతూ ఉంటే, అదే అమ్మా నువ్వు నేను ఫ్రెండ్స్ కదా, నీకోసం ఈ ఫ్రెండ్ తీసుకొచ్చింది అంటున్నాను అని చెప్పి ఖుషి కవర్ చేస్తూ ఉంటుంది. అవునా, మనిద్దరం ఫ్రెండ్స్ అయితే అని చెప్పి తులసి అడుగుతూ ఉంటే, అవునమ్మా నా కష్టాన్ని సుఖాన్ని అన్నిటినీ కూడా పంచుకునేది నీతోనే కదా, మరి నువ్వు నా ఫ్రెండ్వే కదా అని చెప్పి ఖుషి అంటుంది. ఇంకా సిద్ధు అలాగే తులసికి అన్నం తినిపిస్తూ ఉంటే, ఖుషి ఇక చాలు అని చెప్పి తులసి అంటుంది. అమ్మా నువ్వు తిన్నావు, మరి నాకు తినిపించవా అని ఖుషి అడుగుతూ ఉంటే, పట్టు తినిపిస్తాను అని చెప్పి తులసి ఖుషికి తినిపించబోతూ ఉంటే ఖుషి పక్కకు జరిగి సిద్ధుకి తినిపించేలా చేస్తుంది. ఇక సిద్ధు సంతోషపడుతూ ఉంటాడు. తులసి చేతులతో భోజనం చేస్తున్నాను అని తనలో తాను ఉప్పొంగిపోతూ ఉంటాడు. ఇక అలా ముగ్గురు కలిసి ఒకరికొకరు భోజనం తినిపించుకుంటూ ఉంటారు. ఖుషి, ఇక భోజనం పూర్తయిపోయింది కదా, కళ్ళకు గంతలు తీయొచ్చా అని తులసి అడుగుతూ ఉంటుంది. టూ మినిట్స్ తులసి అని చెప్పి ఖుషి పాప అంటుంది. ఈలోగా ఫ్రెండ్ త్వరగా వెళ్ళిపో అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఇక సిద్ధు ఖుషికి ముద్దు పెట్టి బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మా ఇంకా నువ్వు కళ్ళకు గంతలు తీయొచ్చు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇంకా తులసి కళ్ళకు గంతలు తీస్తుంది. ఖుషి, ఇక్కడ మనం తిన్న ప్లేట్లు ఎక్కడా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. అమ్మా మనం భోజనం చేసిన వెంటనే అన్నిటినీ తీసుకెళ్ళి కిచెన్లో పెట్టేసి వచ్చాను అని ఖుషి చెప్తూ ఉంటుంది. అవునా ఖుషి, అయితే కిందికి వెళ్దాం పదా, ఇప్పటికే చాలా ఆలస్యం అయిపోయింది, పడుకుందాం అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా అని చెప్పి తులసి ఖుషి ఇద్దరూ కలిసి రూమ్లోకి వస్తారు. ఇక పడుకో ఖుషి అని తులసి చెప్తూ ఉంటుంది. అమ్మా నాకు నిద్ర రావట్లేదు, కథ చెప్పు అని చెప్పి ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. కథ చెప్పనా? చెప్తాను అని చెప్పి తులసి ఖుషికి కథ చెప్తూ ఉంటుంది. ఇక తులసి కథ చెప్తూ ఉంటే ఖుషి పాప నిద్రపోతూ ఉంటుంది.
ఈరోజు అన్నయ్య అమ్మ నాన్నలను కొట్టడానికి కూడా చెయ్యెత్తాడు. దానికి కారణం నేనే. నేను ఈ ఇంట్లో లేకపోతే అమ్మ నాన్నలు అన్నయ్య వాళ్ళు సంతోషంగా ఉంటారు కదా అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. నా మెడలో ఉన్న తాళికి ముగింపు పలకాలి, అమ్మా నాన్నల సమస్యకు ముగింపు పలకాలి అంటే నేను వీళ్ళందరి కళ్ళ ముందు ఉండకూడదు. అప్పుడే అమ్మా నాన్న అన్నయ్య వాళ్ళు అందరూ కూడా సంతోషంగా ఉంటారు అని తులసి మనసులో అనుకుంటుంది. ఖుషి పాప, నీ బాధ్యత తీసుకున్నాను, నీ బాధ్యత నిర్వర్తించకుండానే నేను వెళ్ళిపోతున్నాను, నన్ను క్షమించు తల్లి అని చెప్పి తులసి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ ఖుషి, అమ్మమ్మ తాతయ్యల దగ్గర సంతోషంగా ఉండు, నా కోసం ఆలోచించకు, నా కోసం బాధపడకు అని తులసి ఖుషి పాప నిద్రపోతూ ఉంటే ఖుషి పాపకు చెప్పి మెల్లగా సేనయ్య లక్ష్మి ఉన్న రూమ్ దగ్గరకు వెళ్తుంది. అమ్మ నాన్న నన్ను క్షమించండి, నేను మీకు భారం అవ్వాలనుకోవట్లేదు, అలాగే నేను మీకు ఒక సమస్యగా మారాలనుకోవట్లేదు, అందుకే నేను మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నాను. నేను బ్రతకడమా చావటమా అన్నది తరువాత ఆలోచన. నేను ఈ భూమి మీద ఉండటం వల్ల మీకు ఎలాంటి సంతోషం లేదు. నా గురించి ఆలోచించి మీ సంతోషానికి మీరు కరువైపోతున్నారు. అందుకే మీరైనా సంతోషంగా ఉండాలని నేను శాశ్వతంగా వెళ్ళిపోతున్నానమ్మా అని చెప్పి తులసి సేనయ్య లక్ష్మీల కాళ్లకు నమస్కారం చేసుకొని ఎవరు చూడకుండా ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోతుంది. ఇక సిద్ధు కూడా తన రూమ్లో బెడ్ మీద పడుకొని తులసికి తను అన్నం తినిపించడం, తులసి సిద్ధుకి అన్నం తినిపించడం, ఈ విషయాలన్నీ కూడా గుర్తు చేసుకొని సంతోషపడుతూ ఉంటాడు. ఈరోజు నేను తులసికి అన్నం తినిపించిన, తులసి నాకు అన్నం తినిపించిన దానికి కారణం ఖుషి పాపే అని చెప్పి సిద్ధు ఆలోచిస్తూ ఉంటాడు. ఇంకా సిద్ధు అలా ఆలోచిస్తూ నిద్రలోకి వెళ్ళిపోతాడు. ఇక మార్నింగ్ అవుతుంది. ఖుషి పాప నిద్ర లేస్తుంది. అమ్మా అమ్మా అని చెప్పి తులసి కోసం ఇల్లంతా వెతుకుతూ ఉంటుంది. తులసి కనిపించకపోవడంతో లక్ష్మి దగ్గరకు వచ్చి అమ్మమ్మ అమ్మ ఎక్కడైనా కనిపించిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక్కడే ఎక్కడ ఉంటుంది చూడమ్మ ఖుషి అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మమ్మ ఇల్లంతా వెతికాను, అమ్మ కనిపించలేదు అని ఖుషి పాప చెప్తూ ఉంటుంది. తులసి కనిపించలేదా అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటుంది. అవునమ్మమ్మ అమ్మ లేదు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటే లక్ష్మి ఇల్లంతా కూడా తులసి కోసం వెతుకుతూ ఉంటుంది. తులసి కనిపించకపోవడంతో లక్ష్మి టెన్షన్ పడుతూ సీన దగ్గరకు వచ్చి ఏమండి ఏమండి తులసి ఇంట్లో లేదండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. సీనయ్య టెన్షన్ పడుతూ ఏం మాట్లాడుతున్నావు లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. అవునండి, రాత్రి సంతోష్ మాట్లాడిన మాటలకు తులసి మనసు నొచ్చుకున్నట్టుంది, తులసి ఇంట్లో కనిపించట్లేదు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. గుడికి వెళ్ళిందేమోలే లక్ష్మి అని చెప్పి సీనయ్య చెప్తూ ఉంటాడు. తులసి ఎక్కడికి వెళ్ళినా ఇంట్లో చెప్పే వెళ్తుందండి, చెప్పకుండా వెళ్ళిందంటే నాకు కూడా టెన్షన్గా కంగారుగా ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది.
ఏమండి, అలా బయట వరకు వెళ్ళి తులసి ఎక్కడైనా కనిపిస్తుందేమో చూడండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే లక్ష్మి, ఇప్పుడే వెతుకుతాను అని చెప్పి సీనయ్య మెల్లగా ఇంట్లో నుంచి బయటకు వెళ్తాడు. సీనయ్యతో పాటు రాము కూడా వెళ్ళి తులసి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు సంతోష్ హరీష్ దగ్గరకు లక్ష్మి వెళ్ళి, ఒరే తులసి కనిపించట్లేదురా అని చెప్పి చెప్తూ ఉంటే దరిద్రం వదిలిపోయింది అని చెప్పి సంతోష్ అంటాడు. సంతోష్, తులసి గురించి ఇంకా ఎక్కువ మాట్లాడావంటే చంపేస్తాను అని చెప్పి లక్ష్మి అంటుంది. ఓ కూతురు కోసం కొడుకును చంపేస్తావా అమ్మా, నీలాంటి తల్లి ఎక్కడా ఉండదు అని సంతోష్ చెప్తూ ఉంటాడు. చి నోర్మోయిరా, నీతో మాట్లాడటం అనవసరం, మీకన్నా రాముగడే నయము, తులసి కనిపించట్లేదని తెలిసేసరికి తులసిని వెతుక్కుంటూ వెళ్ళాడు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. అయ్యో భగవంతుడా, ఎందుకయ్యా ఇలాంటి కష్టాన్ని తీసుకొచ్చి పెట్టావు, తులసి ఎక్కడికి వెళ్ళింది అని లక్ష్మి ఏడుస్తూ ఉంటే ఖుషి పాప లక్ష్మి దగ్గరకు వెళ్ళి, అమ్మమ్మ, అమ్మ ఇల్లు వదిలి వెళ్ళిపోయిందా, నన్ను వదిలి వెళ్ళిపోయిందా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అవునమ్మా ఖుషి, రాత్రి సంతోష్ అన్న మాటలకు తులసి మనసు నొచ్చుకున్నట్టుంది, అందుకే తులసి వెళ్ళిపోయినట్టుంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక ఖుషి పాప ఏడుస్తూ ఉంటుంది. అమ్మ ఎక్కడ ఉన్నా తిరిగి రావాలి, నా కోసమైనా తిరిగి రావాలి, అమ్మ లేకపోతే నన్ను ఎవరు చూస్తారు అని ఖుషి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ గురించి ఫ్రెండ్కు చెప్దాం, అమ్మ ఎక్కడ ఉన్నా కూడా వెతికి తీసుకొస్తాడు, అమ్మను చాలా ప్రాబ్లమ్స్ నుంచి ఫ్రెండే సాల్వ్ చేశాడు అని ఖుషి మనసులో అనుకుని సిద్ధుకి ఫోన్ చేస్తుంది. హలో తులసి, ఏంటి ఇలా ఫోన్ చేశావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. నేను ఖుషిని ఫ్రెండు అని చెప్పి ఖుషి చెప్తూ ఉంటుంది. ఖుషి నువ్వా, ఏంటమ్మా ఇలా ఫోన్ చేశావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఫ్రెండు తులసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఇంకా ఆ మాట విని సిద్ధు ఒక్కసారి షాక్ అవుతాడు. ఖుషి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. అవును ఫ్రెండు, తులసి ఇంట్లో నుంచి రాత్రి వెళ్ళిపోయింది. తులసిని వెతుక్కుంటూ రాము మామయ్య అలాగే తాతయ్య కూడా వెళ్ళారు, ఇంకా రాలేదు అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. ఖుషి నువ్వు కంగారు పడకు, నేను ఇప్పుడే తులసిని వెతుకుతాను అని చెప్పి సిద్ధు ఫోన్ కట్ చేస్తాడు. తులసి ఎక్కడికి వెళ్ళి ఉంటుంది? రాత్రి సంతోష్ తులసిని కొట్టాడని ఖుషి పాప చెప్పింది. అంతేకాకుండా ఆ నరేష్ గాడు రిజిస్టర్ మ్యారేజ్ అని వచ్చాడని ఖుషి పాప చెప్పింది. తన మెడలో తాళి ఉంది కాబట్టి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకోవటం కరెక్ట్ కాదనుకుందేమో, అందుకే తులసి ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందేమో అని సిద్ధు మనసులో అనుకొని బైక్ స్టార్ట్ చేస్తాడు. ఒరే సిద్ధు ఎక్కడికి వెళ్తున్నావు అని బసవరాజు అడుగుతూ ఉంటాడు. అర్జెంటు పని ఉంది నాన్న అని చెప్పి సిద్ధు బసవరాజు మాటలను వినిపించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు. ఎక్కడున్నావు తులసి, ఏమైపోయావు, నువ్వు లేకపోతే నేను ఎలా బ్రతుకుతాను అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ తులసి కోసం వెతుకుతూ ఉంటాడు. ఇక మరోవైపు సేనయ్య ఇంటికి వస్తాడు. ఏమండి తులసి ఎక్కడైనా కనిపించిందా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. ఎక్కడా కనిపించలేదు లక్ష్మి అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. అంతేకాదు మన రాము వీధులన్నీ కూడా వెతికాడంట, మన రాము కూడా తులసి కనిపించలేదంట అని చెప్పి సేనయ్య చెప్తూ ఉంటాడు. ఏంటి తులసి కనిపించలేదా, అయితే ఈ ఇంటికి మంచి రోజులు వచ్చినట్టే అని చెప్పి సంతోష్ చెప్తూ ఉంటాడు. ఇక దాంతో సేనయ్య సంతోష్ చెంపపై లాగిపెట్టి ఒక్కటిచ్చి, ఏం మాట్లాడుతున్నావురా? ఆడపిల్ల కనిపించట్లేదంటే బాధ్యతగా వెళ్ళి వెతకాల్సింది పోయి మంచి రోజులు వచ్చాయి అంటున్నావా? చిచి, నీలాంటి దుర్మార్గపు కొడుకు ఎవరికీ పుట్టకూడదురా, నీలాంటి దుర్మార్గపు అన్నయ్య ఎవరికీ ఉండకూడదురా అని చెప్పి సేనయ్య అంటూ ఉంటాడు. నిజాలు మాట్లాడితే అంతే ఉంటుందిలే అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. అత్తయ్య తులసి ఎక్కడికి వెళ్ళుంటుంది అని వాణి ఏడుస్తూ ఉంటుంది. ఏమోనమ్మా అదే తెలియట్లేదు అని లక్ష్మి బాధపడుతూ ఉంటుంది. ఇక మరోవైపు తులసి ఆలోచిస్తూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. భగవంతుడా, నాకు చావే శరణ్యము, నేను బ్రతకటం వల్ల ఎవరికీ ఉపయోగం లేదు. ఖుషి బాధ్యత అమ్మా నాన్నలు చూసుకునేలా నువ్వే చూడు. ఖుషికి ఎలాంటి లోటు ఉండకూడదు. నేను నీ దగ్గరకు వస్తున్నానయ్యా అని తులసి మనసులో అనుకొని మెల్లగా ఒక చెరువు దగ్గరకు వెళ్తుంది. చెరువు దగ్గర నుంచుని ఖుషి పాపను తను ప్రేమగా చూసుకోవటం, ఖుషి పాప తులసిపై ప్రేమను చూపించటం, అలాగే శ్రీకాంత్తో పెళ్ళి అనుకోవటం, నిశ్చితార్థం అయిపోవటం, పెళ్లి వరకు వెళ్ళటం, ఈ విషయాలన్నీ కూడా గుర్తు తెచ్చుకొని తులసి నీళ్ళల్లో దూకేస్తుంది. ఇంకా సిద్ధు అటుగా వెళ్తూ తులసిని చూసి తులసి అని చెప్పి తులసి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తాడు. నీళ్ళల్లో దూకిన తులసి కోసం సిద్ధు కూడా నీళ్ళల్లోకి దూకుతాడు. తులసిని గట్టిగా పట్టుకొని నీళ్ళల్లో నుంచి బయటకు తీసుకువస్తాడు. తులసి తులసి అని చెప్పి పిలుస్తూ ఉంటే తులసి పలకకపోవడంతో తులసి పొట్ట మీద చెయ్యి పెట్టి గట్టిగా నొక్కుతూ ఉంటాడు. ఇంకా తులసి నోట్లో నుంచి నీళ్లు వస్తూ ఉంటాయి. తులసి స్పృహలోకి రాకపోవడంతో తులసి నోటిలో నోరు పెట్టి గాలి ఊదుతూ ఉంటాడు. అప్పుడు తులసి మెల్లగా కళ్ళు తెరుస్తూ ఉంటుంది. ఇంకా తులసి నోట్లో నోరు పెట్టడం తులసికి కనిపిస్తుంది. ఇంకా తులసి లేచి కూర్చుంటుంది. సారీ తులసి, నీ అనుమతి లేకుండా నువ్వు స్పృహలోకి రావటం కోసం అలా చేశాను అని చెప్పి సిద్ధు అంటాడు. నన్ను ఎందుకు బ్రతికించావు, నా చావు నన్ను చావనివ్వచ్చు కదా అని చెప్పి తులసి అంటుంది. చచ్చిపోవాల్సిన అవసరం నీకేంటి తులసి అని చెప్పి సిద్ధు అంటాడు. నా సమస్యలు నాకున్నాయి, నీకు చెప్పాల్సిన అవసరం లేదు అని చెప్పి తులసి అంటుంది. నీ మెడలో ఉన్న తాలేనా నీకు సమస్య అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఆ విషయం నీకెలా తెలుసు అని తులసి అడుగుతూ ఉంటుంది. ఎలా తెలుసంటే తులసి, ఎలా తెలుసంటే అని సిద్ధు టెన్షన్ పడుతూ ఉంటాడు. నిజమేంటో చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. నీ మెడలో ఆ తాళి కట్టింది నేనే తులసి అని చెప్పి సిద్ధు చెప్తాడు. ఇక తులసి సిద్ధు చెంపపై లాగిపెట్టి ఒకటిచ్చి, నా మెడలో నా పర్మిషన్ లేకుండా నువ్వెలా తాళి కడతావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నేను ఎంత చెప్పినా కూడా ఆ నరేష్ గారిని పెళ్లి చేసుకోవాలని ఫిక్స్ అయ్యావు కదా తులసి, ఆ నరేష్ గారితో నీ పెళ్లి జరిగితే నీ జీవితం నాశనం అయిపోతుంది, అందుకే ఆ పెళ్లి ఆపటం కోసమే నీ మెడలో తాళి కట్టాను అని చెప్పి సిద్ధు చెప్తూ ఉంటాడు. రా తులసి, నీ మెడలో తాళి కట్టింది నేనేనని నీ కుటుంబ సభ్యులకు చెప్తాను, అలాగే నా కుటుంబ సభ్యులకు కూడా చెప్తాను, నువ్వే నా భార్యవని అందరి ముందు చెప్తాను, రా తులసి అని సిద్ధు తులసిని లాక్కొని వెళ్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.